అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మా వీడియో చూస్తున్నారో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. వీడియో అయితే అందరూ చూడండి. ఈ రోజైతే శనివారం అనమాట. శనివారం రోజైతే మా చెల్లెలు గుడికి వచ్చింది. అంటే నాకన్నా ముందే వస్తుందన్నమాట ఎప్పుడైనా గుడికి. తను గుడి దగ్గర వచ్చి అక్కడ అంతా క్లీన్ చేసిన తర్వాతకి నేను ఇంట్లో పూజ చేసుకుని ఇక్కడికి వస్తాను. చూడండి, మా చెల్లెలు అయితే అంతా చూపిస్తూ ఉంది. అంటే ఇది అంతకన్నా ముందు రోజు చేసిన ముగ్గు అనమాట. అంత చెత్త చెత్త పడింది చూడండి. లోపల కూడా ముగ్గు వేసింది. అక్కడ కూడా అంతా చెత్త చెత్త, అంటే పైన అది బిల్వ చెట్టు ఉంది కాబట్టి ఇప్పుడు ఆకులు రాలే కాలం కాబట్టి ఆకులు బాగా రాలుతున్నాయి అన్నమాట. ఆ ముగ్గు కూడా నిన్న వేసింది. అంటే ఒక అన్న మాకు మొన్న మెసేజ్ చేసినారనమాట, పిల్లలందరినీ పిలుచుకొని పిల్లలకి మంచిగా భగవద్గీత శ్లోకాలు అవి చెప్పించండి అమ్మా అని చెప్పేసి అన్నారు. లేదండి, మేము ఇప్పుడు కాదు స్టార్ట్ చేసింది, మేము 12 సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నాము హనుమాన్ గుడిలో. చాలామంది పిల్లలు వచ్చేవాళ్ళు అనమాట. ఎట్లా అంటే మేము ట్యూషన్ పెట్టింటిమి. ట్యూషన్ పెడితే ఏమైంది, పిల్లలు చాలామంది వచ్చేవాళ్ళు. అట్లనే పిల్లల్ని గుడికి దగ్గర కూడా అలవాటు చేసినాం అనమాట. కరోనా టైంలో పిల్లలు అసలు మా ఊరి పిల్లలు అందరూ గుడి దగ్గరే ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే స్కూల్ లేవు కాబట్టి ట్యూషన్కి వచ్చేవాళ్ళు. ట్యూషన్ వచ్చేవాళ్ళు ఖచ్చితంగా మేము రావాలంటే గుడి దగ్గరికి అంటే అందరూ వచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా పిల్లల్ని సాయంత్రం కూడా స్నానం చేయించి మరీ పంపించేవాళ్ళు. వెళ్ళరంటే గుడి దగ్గరికి వెళ్ళి బాగా మిస్ వాళ్ళు చెప్పినట్టు విని అన్నీ నేర్చుకోండి అని చెప్పి చెప్పి మరీ పంపించేవాళ్ళు అనమాట. చాలామంది పిల్లలండి, ఒక 20 మెంబర్స్ దాకా వస్తుంటారు పిల్లలు. అంతా 10 ఇయర్స్లో పిల్లలే, చిన్న చిన్న పిల్లలు అనమాట. అందరూ మాకు అన్ని క్వశ్చన్స్ అడిగేవాళ్ళు అనమాట. ఏంటి మిస్, దేవుడు ఎట్లా ఆంజనేయ స్వామి ఈయన ఎందుకు కట్టినారు, ఆంజనేయ స్వామి గురించి చెప్పండి, ఆయన ఎట్లా పుట్టినారు, అవన్నీ అడిగేవాళ్ళు అనమాట. అన్నీ చెప్పేవాళ్ళం పిల్లలకి. మళ్ళీ ఏంటంటే హనుమాన్ గుడి దగ్గరనే మేము ఒకసారి వినాయక చవితి చేసుకున్నాం అనమాట. చిన్న పిల్లలందరూ కలిసి మిస్ మిస్ అందరూ పెద్ద వినాయకుని తెచ్చుకున్నారు, మనం చిన్న వినాయకుని తెచ్చుకొని చేసుకుందాం అని చెప్పేసి అంటే ఆ పిల్లల కోసం మేము వినాయకుని తెప్పించి, మాకు మామూలుగా అయితే వినాయక చవితి లేదనమాట పండగ. ఆ పిల్లల కోసం మనం తెప్పించి అక్కడ చిన్న వినాయకుడిని బిల్వ చెట్టు కింద పెట్టి చాలా వైభోగంగా చేసుకున్నాం అనమాట. అంటే ఆ పిల్లలు అప్పుడు అడిగారనమాట, వినాయకుడి గురించి మాకు చెప్పండి మిస్ అని. అప్పుడు మేము వినాయకుడు ఎట్లా పుట్టినారు, ఈ వినాయక చవితి ఎందుకు చేసుకుంటున్నాం అవన్నీ చెప్పినామన్నమాట. మిస్ మాకు ఎవరు చెప్పలేదు ఇట్లా ఇట్లా అని మాకు తెలియదు, ఊరికే ఏదో వినాయక చవితి అంటారు, ఏదో పాటలు పెడతారు, డ్యాన్స్ చేస్తాం అంతే, ఇవన్నీ మాకు తెలీదు అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. పిల్లలందరికీ, మా ఊరి పిల్లలకి చాలా మందికి అండి హనుమాన్ చాలీసా చదివేది వచ్చు. చూడకుండా కూడా చెప్పేవాళ్ళు ఉన్నారనమాట. మేము కూర్చొని మేము హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటాము, మాతో పాటు వాళ్ళు కూడా చదువుతారు. అంటే మేము చాలా కరోనా టైంలో మొత్తం హనుమాన్ చాలీసాని పిల్లలకి నేర్పించినాం అనమాట. అసలు అంత బాగా పిల్లలు పలుకుతారు. స్వామికి కూడా చాలా ఇష్టం పిల్లలు వస్తే గాన. చూడండి, అంత కల్లాపితి చల్లింది. చాలా మంది పిల్లలు వచ్చేవాళ్ళండి. నిజంగా అండి. ఇప్పుడు ఎందుకు రావట్లేదంటే చెప్పాను కదండి, శత్రువులు, వాళ్ళని శత్రువులు అనాలనో ఏమనాలనో మాకైతే తెలీదు. పిల్లలు వచ్చే పిల్లల్ని రానియకుండా చేస్తున్నారనమాట. అది ఎట్లా అంటే ఆ పిల్లలు వాళ్ళ ఇంటి ముందరనే పడి రావాలి. అప్పుడు ఏం చేస్తున్నారంట, ఒక సులకాలను ఏదో పెట్టుకొని ఇట్లా కట్టె పెట్టుకొని ఆ పిల్లల్ని బెదిరిస్తున్నారంట. ఎక్కడికి వెళ్తున్నారా మీరు, ఏం అవసరం మీరు వెళ్ళడానికి గుడికి, ఎప్పుడు గుడికి వెళ్ళాలన్నా అసలు రోజు గుడికి వస్తుంటారు, ఏం అవసరం గుడికి రావడానికి, మీ అమ్మలకి అసలు తెలివి లేదు, వాళ్ళు పంపిస్తున్నారు పిల్లల్ని అని చెప్పేసి అంటున్నారంట. అరే వాళ్ళమ్మలు ఏదో ప్రేమగా పంపిస్తున్నారు, ఆ పిల్లలు ఏదో భక్తితో వస్తున్నారు, ఇంక చూడండి ఎలా చెప్తున్నారో. అందుకోసమే అండి పిల్లలు అయితే ఇప్పుడు రావట్లేదు, లేకపోతే చాలామంది పిల్లలు వచ్చేవాళ్ళు. అక్కడ ఉన్నది భాను, భవ్య అనమాట. ఈ పిల్లలైతే చిన్నగా ఉన్నప్పుడు అంటే 4-3 ఇయర్స్ నుంచి గుడికి వస్తున్నారండి చిన్న పిల్లలు. అసలు చాలా వాళ్ళ చిన్న ఫొటోస్ కూడా ఉన్నాయి, తర్వాత చూపిస్తానులేండి, వేరే మొబైల్లో ఉన్నాయి అవి. దీక్ష ఉంది. వీళ్ళు ఈ ముగ్గురు పిల్లలు ఏంటంటే మాకు ఇంటికి దగ్గరలో ఉన్నారనమాట. పాపం ఈ మధ్య అయితే రోజు వస్తున్నారు. వీళ్ళని కూడా రాకుండా చేసినారు చాలా రోజుల వరకు. ఇప్పుడు ఇంకేమో తెలియదు, వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఏమనుకున్నా పంపిస్తున్నారు. స్కూల్కి పోయేస్తానే హోంవర్క్ చేసుకొని పిల్లలైతే మాకు తోడొస్తున్నారండి. చాలా చాలా సంతోషంగా ఉంది పిల్లలు వస్తుంటే. ఎట్లా అంటే అండి, హనుమ పవర్ చాలా ఉందండి. హనుమాన్ పవర్ ఎలా అంటే అండి, అంటే గ్రూప్స్ ఉన్నాయన్నమాట. ఈ భవ్య, భాను, దీక్షిత, నందన్, ఇంకా రిహాన్, జశ్వంత్, చిన్న జశ్వంత్ అనమాట. వాళ్ళది ఒక గ్రూపు. మళ్ళీ మా ఊళ్ళోనే ఏదో తక్కువ బ్యాట్ అంటారు, అటు సైడ్ ఒక గ్రూపు, ఇంకొక గ్రూప్ ఉందన్నమాట. అంటే 3-4 గ్రూపులు ఉన్నాయి. మేము ఎప్పుడైనా అరే పిల్లలు రావట్లేదు, పిల్లలు వస్తే బాగుంటుండే అని చెప్పేసి మనసులో అనుకుంటామా. అదిగో ఈ పిల్లలు కూడా వచ్చేవాళ్ళండి, ఇప్పుడు రావట్లేదు. మనసులో అనుకుంటామా, అరే మన ఇద్దరమే వెళ్తున్నాము ఎట్లా మనకి అని చెప్పేసి నేను మా చెల్లెలు మాట్లాడుకుంటుంటాము. మేము గుడి దగ్గరికి వెళ్ళిన పడితేనే అంటే ఏదో ఒక గ్రూప్ మాతో పాటు వచ్చేస్తుంది అనమాట. మాకు బాగా సంతోషం అనిపిస్తుంటుంది. అరే అంటే హనుమ అట్లా మేము ఒంటరి వాళ్ళమని ఫీల్ అయినప్పుడల్లా మాకు ఏదో ఒక బ్యాచ్ మా దగ్గరకు పంపించేస్తుంది, ఏదో ఒక విధంగా వచ్చేస్తారు వాళ్ళు. అదే అనమాట మాకు ఈ దేవుడు మా మనసును అర్థం చేసుకొని అట్లా చేస్తుంటాడు అనమాట. ఇలాంటి చాలా చాలా అనుభవాలు ఉన్నాయి హనుమతో మాకి. నిజంగా అండి, మహానుభావులకు జరిగిన సంఘటనలు మాకు కూడా జరిగినాయి. అట్లా అట్లా సంతోష పెడతాడనమాట మమ్మల్ని. ఇదండి, చాలామంది పిల్లలు అయితే వచ్చేవాళ్ళు, ఇప్పుడైతే ఎందుకు రావట్లేదంటే నేను చెప్పాను కదండి, వాళ్ళ శత్రువులు ఎట్లా అంటే మేము సంతోషంగా ఉంటే వాళ్ళు చూడలేరు అనమాట. మాకెట్టంటే ఆ పిల్లలు వస్తే మాకు భలే సంతోషం. ఎంత సంతోషం అంటే ఆ పిల్లలు అడుగుతారు ఎట్లా అంటే మేము అంత క్లోజ్గా ఉంటాం ఆ పిల్లలతో, మీరు మాకేమవుతారు మిస్ ఇంత క్లోజ్గా ఇంత బాగా చూసుకుంటున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఏమవుతారు మాకే అని చెప్పేసి మేమైతే నవ్వుతుంటే మేము ఏం చెప్పకుండా ఉంటాం అనమాట. అంటే పిల్లలతో అంత క్లోజ్గా ఉండేవాళ్ళం అనమాట. ఆ పిల్లలు కూడా బాగా క్లోజ్గా అన్నీ అడిగేవాళ్ళు, అట్లా ఉంటుండే అనమాట. పిల్లలకైతే చాలా స్తోత్రాలు నేర్పించినాము. హనుమాన్ చాలీసా అయితేమి, ఆ నుంచి శ్రీరామ జయ రామ, హరే రామ హరే రామ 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 హరే హరే అట్లా. మధ్య అస్సలండి పిల్లలు, మా ఊరి పిల్లలు మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే మేము ఎక్కడన్నా కనిపిస్తే వాళ్ళు ఏమంటారో తెలుసా? జై శ్రీరామ్ మిస్ అంటారు. ఆ జై శ్రీరామ్ అనేది మేమే మర్చిపోయింటాం. మా పిల్లలు ఖచ్చితంగా మేము కనిపిస్తే జై శ్రీరామ్ మిస్, మళ్ళీ వెళ్ళేటప్పుడు జై శ్రీరామ్ మిస్ వెళ్ళొస్తాం ఇలా అంటున్నారంటే చూసుకోండి. అదే పిల్లలు ఇంకా కంటిన్యూ అయింటే ఆ పిల్లలకి ఇంకా మంచి మంచి విషయాలు నేర్పించే వాళ్ళము. ఇంకేం చేద్దామండి, వాళ్ళైతే రావట్లేదు. ఇంకా వాళ్ళమ్మ వాళ్ళు కూడా ఎందుకు లేరా మీరు వెళ్తున్నారు, గొడవలు జరుగుతున్నాయి, ఏమైనా జరిగితే మన మీదకి వస్తుంది అన్నట్టు ఇంకా పిల్లల్ని పంపించట్లేదు అనమాట. ఇంకా మేము కూడా 1 ఇయర్ వరకు గుడికి వెళ్ళలేదండి. ఈ సంవత్సరము మేము మళ్ళీ స్టార్ట్ అయినామన్నమాట. అంటే కార్తీక మాసం నుంచి. అట్లా చూడండి ఎంత నీట్గా ఎంత వైభోగంగా ఉందో గుడి. అంటే మన గుడిని మనమే శుభ్రం చేసుకోవాలండి, అది మాత్రం చాలా నిజం. చూడండి నీట్గా చేస్తే ఇలా ఉంటుంది. మాకు హెల్త్ బాగాలేక రాలేదు, ఒక 1 వీక్ దాకా రాలేదన్నమాట. వచ్చి చూస్తే అసలు అంత పాడుబడిన గుడిలా ఉంది, ఎవ్వరూ చెయ్యరు. మేము వచ్చి చేస్తేనా మరి ఓర్వలేరనమాట, వీళ్ళు ఎప్పుడు వస్తుంటారు, వీళ్ళకి ఏం పని పాట లేదని. ఎవరన్నా ఏమన్నా అనుకోనియండి, దేవుడు ఏంటో మాకు తెలుసు, దేవుని పవర్ మాకు తెలుసు కాబట్టి మేము ఆయన పాదాలు పట్టుకున్నాము. ఏదైనా ఆయన్నే కదా మనకు చేసేది. మనం మంచి మార్గంలో నడుస్తున్నామంటే ఆయన అనుగ్రహమే. చూడండి హనుమ ఎంత వైభోగంగా కనిపిస్తున్నారో. ఇదండి మేము రోజు చేసే సేవ.